ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ ప్రస్తుతానికి జరుగుతుంది. సెమీఫైనల్లో ఆస్ట్రేలియా, ఇండియా తలపడ్డాయి. ఆస్ట్రేలియా పైన ఇండియా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి ఘన విజయాన్ని సాధించుకుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇండియాకి ఈ విజయం అందించడంలో కీలకంగా మారింది మాత్రం జెమిమా రోడ్రిగ్స్. ఆవిడ నూట ఇరవై ఏడు పరుగులు చేసింది. తన అద్భుతమైన బ్యాటింగ్తో భారతదేశానికి ఘన విజయాన్ని సాధించి పెట్టింది. మ్యాచ్ ముగిసిన తర్వాత జరిగిన ఒక ఇంటర్వ్యూలో ఆవిడ, నా చేత జీసస్సే ఈ అద్భుతమైన బ్యాటింగ్ చేయించారు, అతనికి నా thanks అంటూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆమె చేసిన ఈ వ్యాఖ్యలే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి, ట్రోల్స్ గురవుతున్నాయి. మనందరికీ తెలిసిందే, ఎవరైనా సరే జీవితంలో విజయం సాధించినప్పుడు తమ తమ మత విశ్వాసాల ఆధారంగా తాము ఏ దేవుడికైతే నమ్ముకున్నారో ఆ విజయం అతని వల్లే సాధ్యమైందని అతని కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటారు, తప్పులేదు, సహజమే. అయితే ఇప్పుడు ఈమె ఎంత అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడానికి నాకు జీససే హెల్ప్ చేశారు అని చెప్పిన తర్వాత ఈవిడ ఎంత ట్రోల్స్ కి గురవడానికి కారణం ఏంటి? కారణం ఏంటి అంటే జెమిమా రోడ్రిగ్స్ నాన్నగారే కారణం. ఎలా కారణం అయ్యారు అంటే, జెమిమా రోడ్రిగ్స్ నాన్న పేరు ఇవాన్ రోడ్రిగ్స్. ఈయన అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులోని ముంబై పత్రికల్లోని వార్తల్లో ముఖ్యమైన వ్యక్తిగా నిలిచాడు. దానికి కారణం ఏంటో తెలుసుకుందాం. దానికి కారణం తెలుసుకుంటే ఆవిడ మాటల్లో ఎందుకు ఎంతమంది ట్రోల్ చేస్తున్నారు కూడా మనకి అర్థమైపోతుంది. ముంబైలోని చాలా పెద్ద పెద్ద క్లబ్లు ఉంటాయి. ఈ క్లబ్లు అంటే ఈ ప్యాకెట్ క్లబ్బులు ఇలాంటివి కాదు. చాలా పెద్ద వ్యక్తులు అందరూ ఒకచోట చేరి చిన్న చిన్న పార్టీలు, మీటింగ్స్, ఫంక్షన్స్ ఇలాంటివి చేసుకుంటారు కదా, అలాంటి క్లబ్. అలాంటి క్లబ్ అని ముంబైలోని ఖార్ జింకానా క్లబ్. దీనిలో సభ్యత్వం దొరకాలి అంటే కష్టం. అలాంటి ఖార్ జింకానా క్లబ్లో, ఉమెన్స్ క్రికెట్ క్లబ్లో సభ్యురాలైన కారణంగా జెమిమా రోడ్రిగ్స్ కి సభ్యత్వం దాంట్లో దొరికింది. ఈ క్లబ్లో సభ్యత్వం వస్తే వాళ్ళ వ్యక్తిగత పార్టీలు, ఫంక్షన్లు, మీటింగ్లు కూడా ఈ క్లబ్లో వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. సరిగ్గా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని క్రిస్టియన్ మత బోధకుడైన జెమిమా రోడ్రిగ్స్ నాన్న ఇవాన్ రోడ్రిగ్స్ జింకానా క్లబ్లో బ్రదర్ మాన్యువల్ మినిస్ట్రీస్ పేరుతో పద్దెనిమిది నెలల వ్యవధిలో ముప్పై ఐదు మీటింగ్స్ ఏర్పాటు చేశాడు. ముప్పై ఐదు మీటింగ్స్ పెట్టాడు. అంటే మీటింగ్స్ అని మనం అనుకుంటాం, క్రిస్టియన్స్ వాళ్ళు కూటములు అంటారు. అంటే పద్దెనిమిది నెలల వ్యవధిలో ముప్పై ఐదు కూటములు ఆ జింకానా క్లబ్ లో ఏర్పాటు చేశాడు. అయితే ఈ బ్రదర్ మాన్యువల్ మినిస్ట్రీస్ అనే సంస్థ ముఖ్యంగా మత మార్పిడులకి పెట్టింది పేరు. ఖార్ జింకానా పరిపాలన కాన్స్టిట్యూషన్ రూల్ ఫోర్ ఏ ప్రకారం క్లబ్లో ఎటువంటి మత ప్రార్థనలు గాని రాజకీయ ప్రచార కార్యక్రమాలు గాని చేయడం నిషేధం.
ఈ క్రమంలోనే జెమిమా తండ్రి ఇవాన్ మత మీటింగ్లో అందులో పెట్టడం వల్ల, మత ప్రార్థనలు చేయడం వల్ల, మత మార్పిడిని ప్రోత్సహించే విధంగా మత మార్పిడికి ప్రోత్సహించే విధంగా చేసిన మీటింగ్స్ కారణంగానే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన కూతురైన జెమిమా సభ్యత్వాన్ని ఆ క్లబ్ రద్దు చేసింది. ఇదే ఇవాన్ రోడ్రిగ్స్ వార్తల్లో నిలవడానికి కారణం. మత మార్పిడిలో ఆరోపణలు ఉన్న కుటుంబం నేపథ్యం కలిగిన జెమిమా రోడ్రిగ్స్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియా మీద భారీ స్కోర్ చేసిన, భారత్ కి ఘన విజయాన్ని సాధించినా సరే, ఇదంతా చేసింది నేను కాదు, నాతో జీసస్ ఆడించాడు, జీసస్ నాతో ఈ స్కోర్ చేయించాడు, ఈ విజయానికి జీసస్సే కారణం అని ఆవిడ చెప్పడం వల్లే ప్రస్తుతం ఈ ట్రోల్స్ అన్నిటికీ కారణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.